స్తోత్రములు నా తండ్రి. చెప్పబోయే వర్తమానం గురించి మేము ప్రార్థన చేస్తున్న తండ్రి, నీకే స్తోత్రములు నా తండ్రి. నీ దాసుని ఎత్తుబట్టిన తండ్రి, అయ్యా శిలువసాటును మరుగుపరుచుకున్న దేవ, ఏడంతల ఆత్మను గుమ్మరించి తాకి ముట్టి స్వస్థపరిచిన తండ్రి ఏసయ్యా నీకు స్తోత్రం. మంచి వర్తమానాన్ని, మంచి వాక్యాన్ని మా తండ్రి అయ్యా మాకు అందజేయమని అయ్యా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. చెప్పబోయే వాక్యం గురించి నా తండ్రి అయ్యా చెప్పే చెప్పబడే వాక్యం గురించి నా తండ్రి విన్న మేము మన వ్యర్థమైపోకుండా నా తండ్రి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని అడుగుతున్నాం ప్రభువా.
అవును యేసయ్య.
కనికరం కలిగిన దేవానికి స్తోత్రములు నా తండ్రి. మీ వాక్యానుసారంగా బ్రతుకు జీవితాన్ని సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి.
స్తోత్రం. సహాయం దయచేయండి.
వాక్యానుసారంగా బ్రతుకుటకు సహాయం చేయమని అడుగుతున్నాం నిత్యము నా తండ్రి. అయ్యా ఎటు చూచినా ఎటు వెళ్ళినా ఏం చేస్తున్నా నా తండ్రి, నీ పదము వాడుతుండగా నీ పాటలు వాడుతుండగా నా తండ్రి కనికరించమని సహాయం చేస్తున్నావు, సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభువా.
అవును యేసయ్య. అవును తండ్రి, నీకు సహాయం దయచేయండి.
కనికరించండి దేవా, మా హృదయాలు సరిచేయండి ప్రభువా, మా నడకడ సరిచేయండి ప్రభువా.
సరిచేయండి.
అయ్యా మా బ్రతుకు జీవితాన్ని సరిచేయండి తండ్రి. నీకే స్తోత్రములు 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 దేవా, నీ వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. కనికరం కలిగిన దేవా నీకు స్తోత్రములు నా తండ్రి. అయ్యా ఈ రోజు రాకపోతున్న సంఘాన్ని నా తండ్రి రేపటి దినాన్ని నువ్వు చేర చేరమని చేర్చమని నేను అడుగుతున్నాం ప్రభువా.
అవును యేసయ్య.
అయ్యా కనికరం కలిగిన దేవా హృదయాలు కదిలించమని అడుగుతున్నాం, అంచెలంచెలుగా సంఘాన్ని పేర్చమని అడుగుతున్నాం ప్రభువా.
అవును తండ్రి.